Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. మనతో మాట్లాడటానికి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి అయినటువంటి Suryadevara Latha గారు మనతో ఉన్నారు. నమస్కారం లత గారు.
నమస్తే.
లత గారు, Janasena అధినేత Pawan Kalyan గారు Pithapuramలో ఇందాకనే నామినేషన్ కూడా వేశారు. సో ఏ విధంగా ఉండబోతుంది మీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, బీజేపీ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ మద్దతు ఏ మేరకు ఉంటుందంటారు?
ఖచ్చితంగా Pawan Kalyan గారు ఈరోజు ఆయన ఎలక్షన్కి నామినేషన్ వేస్తే కొన్ని లక్షల మంది వెళ్ళటమే కానివ్వండి, దానిలోనే తెలుస్తుంది గెలుపు ఎంత ఈజీగా ఉందనేది.
నామినేషను. ఓకే.
వంగ గీత గారు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు ఓడిపోతున్నాం అనేది. ఎందుకంటే అక్కడ ప్రజలు స్పందన అలా ఉంది. అదికంటే కాపు సామాజిక వర్గంలో నుంచి Pawan Kalyan గారిని ఆదరిస్తున్నారు కూడా అక్కడ అందరూ. సరే మీరు అనొచ్చు వంగ గీత గారు కూడా సేమ్ కమ్యూనిటీ అని అనొచ్చు, కానీ ఉన్నా కూడా Pawan Kalyan గారు ఫ్రెష్గా వచ్చిన క్యాండిడేటే కాబట్టి ఆయన గత 15 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంటూ తనని ఏంటో నిరూపించుకోవాలని పడే తాపత్రయమే కానివ్వండి, అంటే మనం పాపం ప్రతిసారి కూడా అపోజిషన్ పార్టీ వాళ్ళు ఆయన జగన్మోహన్ రెడ్డి Pawan Kalyan గారిని ఓడించటమే ఒక ధ్యేయంగా పెట్టుకొని పనిచేశాడు.
అదే, అవును అవును. ఓకే.
సో ఇప్పుడు కూడా అదే టార్గెట్ చేశాడు. అక్కడ ఒక 500 కోట్లు డంప్ చేయటమే కానివ్వండి,
500 కోట్ల
ఆయన్ని ఓడించడానికి.
ఒక్క Pawan Kalyan గారిని అంటే ఆయన అసెంబ్లీకి రానికూడదనే
ఎందుకంటే Pawan Kalyan గారిని ఖచ్చితంగా ఆయన అసెంబ్లీ, ఎందుకంటే ఆయన స్పీచ్ల్లో ఎందుకో భయపడుతున్నట్టు అనిపిస్తుంది.
వస్తే ఏం జరుగుతుందంటారు?
మనం చూస్తున్నాం ఆయన ఇప్పుడు Pawan Kalyan గారిని మనం విమర్శించాల్సి వస్తే ఆయన పెళ్ళిళ్ళు కాదు కదండి, అది పెద్ద విషయం ఏం కాదు, వ్యక్తిగత విషయం.
అవును, అది వ్యక్తిగతమైన విషయాలు అవి.
నువ్వు ఎప్పుడు కూడా Pawan Kalyan గారిని నువ్వు ప్రజలకి నువ్వు ఇట్లా మోసం చేసావనో, నువ్వు ఇది తిన్నావనో, నువ్వు స్కామ్ చేసావనో విమర్శిస్తే, నువ్వు ఇన్ని రోజులు రాజకీయాల్లో నువ్వు ఏం చేసావనో ఇట్లాంటివి మాట్లాడాలి.
సో దానివల్ల ప్రజలకు ఏదైనా నష్టం జరిగితే,
నష్టం జరిగితే దాని గురించి మాట్లాడాలి. కానీ అక్కడ ఏం జరుగుతుంది, ప్రతిసారి అక్కడ ఆయన కుటుంబం గురించి మాట్లాడటం, ఆయన వైఫులు వ్యక్తిగత జీవితం, ఆయన భార్యల గురించి మాట్లాడటం.
అవును, వ్యక్తిగత జీవితం.
సరే మాట్లాడారని అంటే వాళ్ళ భార్యలకు చెప్పాలి, వాళ్ళు వచ్చి నాకు ఇది నష్టం జరిగింది, Pawan Kalyan గారు నాకేమీ ఆస్తి ఇవ్వలేదు.
మరలా తాజాగా పోసాని కృష్ణమురళి గారితో కూడా మాట్లాడిచ్చారు కదా నిన్న, ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడారు.
అదేనండి, అంటే ఇప్పుడు ఆయన మాట్లాడటం బహిరంగ సభల్లో మాట్లాడిన తర్వాత మళ్ళీ వీళ్ళని అంటాడు, సజ్జల గారినైనా సరే, రోజా గారైనా సరే, పోసాని గారైనా సరే, వీళ్ళందరితో మళ్ళీ ఇంకొక ట్రిప్ మాట్లాడించటం, ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
ఇంకా అదే డ్రిల్లింగ్ చేస్తూ ఉండరేమో పబ్లిక్లోకి.
అసలు పబ్లిక్ మీకు తెలియదు, అది పోయి ఇప్పుడు సింపతి క్రియేషన్ వచ్చింది Pawan Kalyan గారి మీద.
ఓకే, అది బూమరాంగ్ అవుతుందంటారా వైసీపీకి?
ఖచ్చితంగా అసలు ఆయన ప్రజలకి ఏమైనా నష్టం చేశాడా? అది ఆయన వ్యక్తిగతం, ఆయన సంపాదించుకుంటున్నాడు, పిల్లలకి ఇచ్చుకుంటున్నాడు, వాళ్ళకి డైవర్స్ ఇచ్చుకుంటున్నాడు, మ్యూచువల్ డైవర్స్లు వస్తున్నాయి, వాళ్ళకి డైవర్స్ ఇస్తున్నాడు, ఈయన సంపాదించింది ఏదో వాళ్ళకి ఇచ్చుకుంటున్నాడు.
అవును
సరే చేసుకున్న వాళ్ళు నెక్స్ట్ ఏమైనా చేసుకుంటున్నారంటే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ వ్యక్తిగత విషయం అండి.
అవును అవును అవును.
కోర్టు కూడా అది పర్మిట్ చేసినప్పుడు దాని గురించి
సుప్రీంకోర్టే అభ్యంతరాలు చెప్పలేదు.
మరి ఇంకా లివింగ్ టుగెదర్ కూడా పెట్టింది ఇప్పుడు.
అవును అవును కరెక్ట్.
సరే, అది కూడా ఉంది. ఇంకా పెళ్ళిళ్ళ కథ మాట్లాడుతున్నాం. ఇంకొక దీనికి కూడా అవకాశాలు ఇచ్చినప్పుడు మనం దాని గురించి అదో పెద్ద టాపిక్ అన్నట్టు డిస్కషన్ కాదు.
అవును.
ఒక రాజకీయంలో ఉన్నప్పుడు ప్రజలకు నష్టం జరిగితే మాట్లాడాలి, ప్రజా ఆస్తిని దుర్వినియోగం చేస్తే మాట్లాడాలి.
అవును ఖచ్చితంగా.
మనం నువ్వు ఉన్నది ఎందుకు? ప్రజా సమస్యల కోసం నేను పోరాడతానని రాజకీయం లేకొచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఎక్కడ నష్టం ఉందా?
అవును
ఆయన పెళ్ళిళ్ళ మూలాన ప్రజలకు వచ్చిన నష్టం ఏమైనా ఉందా?
అవును
లేదు కదా. సో దాని గురించి అనవసరమైన టాపిక్. ఆయన మాట్లాడాల్సింది ప్రజా సమస్యల గురించి. ఆయనకి ఎక్కడ భయం అంటే ఈయన చేసిన వైఫల్యాలు బయట పెడుతున్నాడు కదా, ఖచ్చితంగా ఇతను చేసిన వైఫల్యాలన్నీ బయట పెడుతున్నాడు.
అవును. ఓకే.
అవన్నీ బయట పెడుతున్నాడు అనే బాధతోనే కానివ్వండి, అందుకని 3 రాజధానులే కానివ్వండి, పోలవరం కట్టలేదని అడగటమే కానివ్వండి, డ్రగ్స్ గురించి మాట్లాడటమే కానివ్వండి,
FOA సంస్థ.
సంస్థ డ్రగ్స్ గురించి, గంజాయి గురించి, ఆడపిల్లల 30,000 మంది మిస్సింగ్ గురించి, ఇవన్నీ అంటే ప్రతి వైఫల్యం గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి సో ఆయనకి దానికి కౌంటర్ ఇచ్చుకోలేకపోతున్నాడు.
అవును.
దాన్ని ఆయన మాట్లాడిన దానికి కౌంటర్ ఇవ్వలేక వ్యక్తిగత జీవితం మీద పట్టమే కానివ్వండి, ఇవన్నీ చేస్తున్నాడు.
ఓకే.
అది కూడా కాకుండా రాయలసీమ నుంచి ఈ జనాల్ని తరలించటమే కానివ్వండి, అక్కడికి అంటే Pithapuram కి అంటే తరలించటం ఎందుకు అని అంటే, ఇప్పుడు మొన్న మనం విన్నాం Pawan Kalyan గారు చెప్పటం, బ్లేడ్తో ఘాట్ బ్లేడ్ బ్యాచ్ వచ్చింది, వాళ్ళు అల్లరిమూక ప్రజల్లో కలిసిపోయి ఆయన సెక్యూరిటీ సిబ్బందికే కానివ్వండి, ఆయనకే కానివ్వండి,
బ్లేడ్లు పట్టుకొని వస్తున్నారు. మళ్ళీ దాని తర్వాత కూడా ఇద్దరు ఎవరో కత్తులు పట్టుకుని వచ్చారు, పోలీసులు పట్టుకున్నారని కూడా వచ్చింది వార్త.
అది పంపించాడండి ఖచ్చితంగా.
చాకులు పట్టుకుని వచ్చారు.
అలానైతే ఒక బ్యాచ్ని దింపాడు అక్కడ, అల్లర్లు చేయటానికి దింపడం జరిగింది.
ఓ.
సో వాళ్ళ టార్గెట్ ఏంటంటే ఎలాగైనా గెలవకూడదు. సరే ఆయన 3 పెళ్ళిళ్ళు 4 పెళ్ళిళ్ళు అంటే నువ్వు ఇంకో ఇట్లాంటివి ఆయన కూడా ఇచ్చేసాడు వీళ్ళకి కౌంటరు. సో అది ఇచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ అయిపోయింది. ఏమంటే నన్ను అలా మాట్లాడతాడా, నా పెళ్ళాం అంటాడా అనేదానికి ఇంకా కౌంటర్ ఎక్కువైపోయి అందరినీ రెచ్చగొట్టడం. ఇప్పుడు పోసాని ప్రెస్ మీటా, మా రోజా ప్రెస్ మీటా, సజ్జల ప్రెస్ మీటా, అంబటి రాంబాబు ప్రెస్ మీటా అని చెప్పి ప్రతి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టడం, Pawan Kalyan గారిని తిట్టడం. సో ఏదైనా టాపిక్ ఉందా అని అంటే అతని గురించి ఇంక వేరే ఏమీ మాట్లాడలేక ఈ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడటం, ఇదే అయ్యింది. సరే చిరంజీవి గారిని గురించి కూడా మళ్ళా
ఇప్పుడు అదే అడగబోతుంది. దానికి తగ్గట్టుగా ఇప్పుడు Pawan Kalyan గారిని ఎదుర్కోవడం చాలా కష్టంగా భావిస్తున్న వారు ఇప్పుడు చిరంజీవి గారు పార్టీకి ఫండ్ ఇవ్వటం కావచ్చు, తాజాగా అనకాపల్లి ఎంపీ అభ్యర్థి, బీజేపీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి సీఎం రమేష్ గారికి కావచ్చు, పంచకర్ల రమేష్ గారికి కావచ్చు, వారిద్దరికి మద్దతు తెలిపితే చిరంజీవి గారు మాట్లాడారు. దీనిపైన కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి ఏది హైనాలు అంటారు, తోడేళ్ళు అంటారు, ముళ్ళపందులు అంటారు, ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అసలు ఎవరు ఎవరికైనా మద్దతు ఇచ్చే స్వేచ్ఛ ఉందా లేదా ఈ మన భారతదేశంలో? అది వాళ్ళ స్వేచ్ఛ.
అవును.
సో దాన్ని ఎట్లా వీళ్ళు మేము చెప్పిన వాళ్ళకి మీరు మద్దతు ఇవ్వాలని అంటారా వీళ్ళు? సజ్జల గారు మాట్లాడేది అట్లాగే ఉంది. మేము చెప్పిన వాళ్ళకి మీరు మద్దతు ఇవ్వండి, మీ అంతటా మీరు డెసిషన్ ఎట్లా తీసుకుంటారు అన్నట్టు ఉంది ఇది.
ఆ మాటలు మాట్లాడినంత వరకు చిరంజీవి అనేవారు చాలా మంచోడే. ఎందుకంటే ఏదైనా వాళ్ళకి సంబంధించిన అంశంలో బాగానే ఉందన్నారు అనుకోండి, చిరంజీవి గారు మంచోళ్ళే.
ఇప్పుడు
ఏదైనా కొంచెం ఆపోజిట్గా మాట్లాడితే ఇమీడియట్గా ఇంక అటాకే.
అంటే ఎవరికైనా అండి స్థానబలం అది. చిరంజీవి గారికైనా కూడా పుట్టిన ఊర్లు, ఆయన పెరిగిన ఊర్లు అన్నీ అక్కడ ఉంటాయి కాబట్టి ఏపీ అనేది డెవలప్ అవ్వాలనేది అయితే ఎవరైనా కోరుకుంటారు.
అవును. అవును.
సరే, ఈ 5 ఏళ్లలో ఏపీ సర్వనాశనం అయిందనేది అయితే కొంతమంది అంటే ఇండస్ట్రీలో పెద్దలే కావచ్చు, ఎవరైనా ఆర్టిస్టులు ఎవరైనా కానివ్వండి, అది ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది అంటే అందరూ కావాలి కాబట్టి ఏ రాష్ట్రంతోనూ ఎక్కడ తగాదా పడకూడదు కాబట్టి సత్సంబంధాలు ఉండాలి కాబట్టి అంటే ఇప్పుడు బహిరంగంగా ఇది ముందే ఇంతకు ముందే కానీ విభేదిస్తే సినిమా ఆపేస్తారు.
ఖచ్చితంగా. అన్నీ సత్సంబంధాలు ఉంటేనే కదా.
సో అక్కడ టికెట్ల రేటు తగ్గిస్తారు. అంటే Pawan Kalyan గారికి బాలకృష్ణ గారికి జరిగినాయి కదా గతంలో.
అవునవును.
సో మళ్ళా దాని మూలన ఇండస్ట్రీ దెబ్బతింటది కాబట్టి వాళ్ళందరూ కూడా కామ్గా ఉంటారు. కానీ వాళ్ళకి మనసులో ఉంటుంది ఆ రాష్ట్రం పాడైపోతుందని.
అవును.
సరే, ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది, ఒక 5 కోట్లు వాళ్ళ తమ్ముడే అవ్వచ్చు, ఆ ప్రేమతో ఇవ్వచ్చు, సరే ఒక గిఫ్ట్ కిందే కానివ్వండి, ఆయన కంటెస్ట్ చేస్తున్నాడు కాబట్టి ఖర్చులకు ఉంటుందనే కానివ్వండి, 5 కోట్లు ఇవ్వటం జరిగింది.
అవును.
సరే, ఇవ్వటం జరిగింది. కూటమితో కలిసిన తెలుగుదేశానికి అంటే బీజేపీ క్యాండిడేట్లు అయినా వచ్చు, Janasena, తెలుగుదేశం అందరికీ కూడా సపోర్ట్గా మద్దతుగా ఒక వీడియో రిలీజ్ చేశారు.
అవును.
అది రిలీజ్ చేసిన దగ్గర నుంచి ఒకటే వ్యతిరేకత. సో చిరంజీవి గారిని తిట్టడం మొదలుపెట్టారు. అది స్వేచ్ఛ లేదా అండి? ఇప్పుడు మనం ఒక సెలబ్రిటీ కాబట్టి ఆయన బహిరంగంగా చెప్తాడు.
అవును.
చెప్తే ఆయనకి సంబంధించిన వాళ్ళు, ఆయన అభిమానులు ఎవరైనా ఉంటే ఓటు వేస్తారనే దానికి. అది కూడా కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులైన వ్యక్తి కూడా అక్కడ పార్టీ ఉన్నారు.
ఉన్నారు. అవును.
సో ఆయన తమ్ముడు అనే వ్యక్తి, ఈయన ప్రజారాజ్యం పెట్టినప్పుడు Pawan Kalyan గారు సపోర్ట్ చేశారు కదా, సో తిరిగారు కదా, ఇది నాకు టైంలో
అవును. ఇప్పుడు కుటుంబ సభ్యులైన తర్వాత చేసుకుంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారు చేయలేదా గతంలో? తల్లిగారు చేయలేదా?
చేశారు కదా. ఇప్పుడు పెళ్ళాం తిరుగుతున్నారు, వాళ్ళ భార్య తిరుగుతున్నారు కదండి, భారతీ గారు సపోర్ట్ చేస్తున్నారు కదా.
అవును. భారతి గారు. అవును.
సో తోడబుట్టిన అన్న సపోర్ట్ చేయడంలో తప్పేముంటుంది? దాన్ని ఎందుకు అంత సీరియస్గా తీసుకోవాల్సిన విషయం ఏముంది? ఇప్పుడు ఎవరైనా కూడా వాళ్ళ అభిప్రాయం తెలియపరుచుకునే హక్కు, జనరల్ ఒక పర్సన్ వాళ్ళ అభిప్రాయం తెలియపరుచుకుంటారు, రిలేషన్ కూడా అవసరం లేదు, ఎవరు ఏ పార్టీకైనా మద్దతు ఇచ్చుకుంటారు.
అవును. కరెక్ట్.
అలాంటప్పుడు ఎందుకు మనం మాట్లాడాల్సిన అవసరం ఏంటి? గతంలో వేరే ఇప్పుడు అట్లా అనుకుంటే మమ్మల్ని వ్యతిరేకించి ప్రజారాజ్యం పెట్టాడు, తెలుగుదేశాన్ని వ్యతిరేకించి ప్రజారాజ్యం పెట్టాడు. సో నష్టం జరిగింది.
అప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా బాగా నష్టం జరిగింది కదా.
కానీ ఈరోజు ఆయన తెలుసుకుని ఉండొచ్చు, తెలుగుదేశంలో కలిసి వాళ్ళ తమ్ముడు పోటీ చేస్తున్నాడు, కలిసి మద్దతుతో పనిచేస్తున్నాడు, సో అన్ని పార్టీలకి సపోర్ట్ చేస్తున్నాడు, సో ఆహ్వానిస్తాం.
అవును.
అంతే కదా. అంటే ఎప్పుడు మీరు అప్పుడు పెట్టారు ప్రజారాజ్యం మమ్మల్ని ఇచ్చేశారు అని చెప్పేసి మేము ఇప్పుడు తగాదా పడట్లేం కదా.
అవును.
సో జరిగిపోయింది గతం గతహ. ఇప్పుడు ఫ్యూచర్లో ప్రజలకు ఏం మంచి చేయగలుగుతాం దాని గురించి వాళ్ళు ఆలోచించారు, మేము ఆలోచిస్తాం.
అవును. రాష్ట్రం ఉన్న పరిస్థితులు, ప్రజలు పడుతున్న ఇబ్బందులు, వాటన్నిటి దృష్ట్యా కొన్ని కలయికలు అవసరమని భావించి తీసుకున్న నిర్ణయం అయి ఉండొచ్చు.
అంతే ఖచ్చితంగా. ఎవరికైనా అండి, ఎవరు పుట్టి పెరిగిన ప్లేస్ మీద అభిమానాల్ని ఎవరు వదులుకోలేరు.
అవును.
సో వాళ్ళు ఈరోజు హైదరాబాద్లో బతకచ్చు, ఇక్కడే ఉండొచ్చు, కానీ అక్కడ ఆస్తులు లేకపోని మనం ఆ ఊర్లో పెరిగాం, ఆ చోట్ల కాలేజీలో చదువుకున్నాం, ఇక్కడ మనం తిరిగాం అనే ఒక అభిమానం అయితే ఉంటుంది కదా.
అవును.
సో ఆ రాష్ట్రం అట్లా పాడైపోతున్న దానికి బాధైనా ఉంటుంది. రేపొద్దున స్టేట్ డెవలప్ అయితే సినిమాలు సక్సెస్ఫుల్గా వెళ్తాయి. ఏమండి, ఖర్చు పెట్టేదానికి డబ్బులు లేనప్పుడు సినిమా ఎవడు చూస్తాడు?
అవును.
సో ఇండస్ట్రీ కూడా బాగుండాలి అని అంటే రాష్ట్రం కూడా బాగుండాలి. సో అందుకని వాళ్ళ ఆలోచన వాళ్ళు పంచుకోవటం జరిగింది. దానికోసం వీళ్ళు రాద్ధాంతం చేయటం అనవసరం. సో ఈ రోజైతే సక్సెస్ఫుల్గా ఆయన నామినేషన్ వేశారు.
నామినేషన్ ప్రక్రియ.
అఖండ మెజారిటీ అయితే గెలుస్తారనే అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది అక్కడ.
రైట్ అండి. Thank you Latha గారు.
Thank you.